అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రాష్ట్రవ్యాప్తంగా అక్టోబర్ 1 నుంచి మారనున్న 5 కొత్త రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే అక్టోబర్ నుంచి మారనున్న ఆ కొత్త రూల్స్ ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అక్టోబర్ నుండి నియమాలు మారుతాయి. సెప్టెంబర్ నెల ముగియటానికి కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. తర్వాత అక్టోబర్ 1 నుండి చాలా పెద్ద మార్పులు కూడా కనిపిస్తాయి. ఇక ఇది మీ ఇంటి వంటగది మరియు మీ జేబులపై ప్రత్యక్షంగా ప్రభావాన్ని చూపుతుంది. ఇక ముందుగా వీటిలో ఎల్పిజి సిలిండర్ ధర నుండి క్రెడిట్ కార్డు మరియు సుకన్య సమృద్ధి, అలాగనే పీపీఎఫ్ రూలు మార్పు వరకు అన్నీ ఉంటాయి. ఇలాంటి 5 పెద్ద మార్పుల గురించి తెలుసుకుందాము. ఇక ముందుగా వచ్చేసి ఎల్పిజి ధర. ఇంధన కంపెనీలు ఎల్పిజి సిలిండర్ల ధరను ప్రతి నెల మొదటి తేదీన మారుస్తాయి మరియు సవరించిన ధరలను 1 అక్టోబర్ 2024న ఉదయం 6 గంటల నుండి జారీ చేయవచ్చు. 19 కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరల్లో గతంలో అనేక మార్పులు కనిపించగా 14 కిలోల డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఇక సిఎన్జి, పిఎన్జి రేట్లు చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా నెలలో మొదటి రోజున ఎల్పిజి సిలిండర్ ధరను మార్చడమే కాకుండా ఇంధన కంపెనీలు విమాన ఇంధనం అంటే ఎయిర్ టర్బైన్ ఫ్యూయల్ మరియు సిఎన్జి, పిఎన్జి ధరలను కూడా మారుస్తాయి. వాటి కొత్త ధరలను అక్టోబర్ 1, 2024ను కూడా ప్రకటించవచ్చు. ఆసక్తికరంగా ఏటీఎఫ్ రేటు సెప్టెంబర్లో ముందుగా తగ్గించబడింది. ఇక మూడవ అతిపెద్ద మార్పు చూసుకున్నట్లయితే హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు. ఇక మూడవ మార్పు హెచ్డిఎఫ్సి బ్యాంకుకి సంబంధించింది. మీరు కూడా హెచ్డిఎఫ్సి బ్యాంకు కస్టమర్ అయితే కొన్ని క్రెడిట్ కార్డుల కోసం లాయల్టీ ప్రోగ్రాంలో మార్పు జరిగింది. కొత్త నిబంధనలు అక్టోబర్ 1, 2024 నుండి అమల్లోకి అయితే వస్తాయి. ఇక అక్టోబర్లో మారనున్న నాలుగో మార్పు చూసుకున్నట్లయితే సుకన్య సమృద్ధి యోజన. బాలికల కోసం ప్రత్యేకంగా అమలు చేయబడిన సుకన్య సమృద్ధి యోజనను కేంద్ర ప్రభుత్వం సవరించింది మరియు ఈ మార్పు అక్టోబర్ 1, 2024 నుండి అమల్లోకి వస్తుంది. దీని కింద బాలికల చట్టపరమైన సంరక్షకులకు మాత్రమే మొదటి తేదీ నుండి ఈ ఖాతాను నిర్వహించగలరు. కొత్త నిబంధనల ప్రకారం ఒక అమ్మాయి యొక్క ఎస్ఎస్వై ఖాతాను ఆమెకు చట్టబద్ధమైన సంరక్షకుడు కాని వ్యక్తి తెరిస్తే ఆమె ఇప్పుడు ఆ ఖాతాను సహజ తల్లిదండ్రులు లేదా చట్టపరమైన సంరక్షకుడికి బదిలీ చేయాలి. అలా చేయటంలో విఫలమైతే ఖాతా మూసివేయబడవచ్చు. ఇక అక్టోబర్లో ఐదవ అతిపెద్ద మార్పు చూసుకున్నట్లయితే పీపీఎఫ్ ఖాతా. Post office small savings scheme కింద అమలు చేయబడిన పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పథకంలో 3 ప్రధాన మార్పులు ఉన్నాయి. ఇక ఈ మార్పు అక్టోబర్ 1, 2024 నుండి అంటే వచ్చే నెల నుండి అమల్లోకి వస్తుంది. ఆగస్టు 21, 2024న కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోనే ఆర్థిక వ్యవహారాల విభాగం కొత్త నిబంధనలకు సంబంధించి మార్గదర్శకాలను జారీ చేసింది. ఇక దీని ప్రకారం పీపీఎఫ్ యొక్క 3 కొత్త నియమాలు అమలు చేయబడతాయి. ఒకటి కంటే ఎక్కువ ఖాతాలు కలిగి ఉన్న వారిపై చర్యలు తీసుకుంటారు. అలాగే అటువంటి సక్రమంగా లేని ఖాతాపై పోస్టాఫీసు సేవింగ్స్ ఖాతా యొక్క వడ్డీ వ్యక్తి ఖాతాను తెరవటానికి అర్హత పొందే వరకు చెల్లించబడుతుంది. అంటే పీపీఎఫ్ యొక్క వడ్డీ రేటు వ్యక్తికి 18 సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే చెల్లించబడుతుంది. ఈ విధంగా అయితే అక్టోబర్ 1 నుంచి 5 కొత్త మార్పులు అయితే రాబోతున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.